Welcome to Reach Rich Life. నా పేరు దూలం శ్రీనివాస్. మీ స్నేహితుని ద్వారా మీకు అందిన ఈ వీడియో మీ చేత ఇరవై ఐదు రూపాయలు పెట్టుబడి పెట్టించి ఒక గంట శ్రద్ధగా పనిచేయించి కోట్ల రూపాయల న్యాయపరమైన ఆదాయాన్ని డైలీ పేమెంట్స్ ద్వారా కొన్ని రోజుల్లోనే మీరు పొందే విధంగా తయారు చేయబడింది. ఇక్కడ మీ చదువు తెలివితేటలతో సంబంధమే లేదు. ఎయిటీన్ ప్లస్ ఏజ్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ మీరు చాలా ఈజీగా చేయగలిగిన పని మాత్రమే ఉంటుంది. అంటే ఈ వీడియోని మీకు తెలిసిన వారికి పంపి చూడమని చెప్పడమే. ఈ వీడియోకి లైక్లు సబ్స్క్రైబ్లు అవసరం లేదు. మీరు ఈ వీడియోని ఎంత శ్రద్ధగా పూర్తిగా చూస్తారో అంతే శ్రద్ధగా డబ్బు మీ వద్దకు త్వర త్వరగా చేరుకుంటుంది. గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని కొద్దిపాటి అవగాహనతో ఇది నాకు తెలిసిన విషయమే అనుకుంటూ స్కిప్ చేసుకుంటూ చూస్తూ మధ్యలో వదిలేసి ఉన్న చోటనే ఉండిపోకుండా బయటపడడానికి ప్రయత్నించి ఆర్థిక కష్టాలను తొలగించుకుని ఐశ్వర్యవంతమైన జీవితాన్ని ఆహ్వానించండి. మొదటగా మనం కంపెనీ గురించి తెలుసుకుందాం. ఇక్కడ మీరు రీసైక్లింగ్, రీచ్ రిచ్ లైఫ్ అనే కంపెనీల్లో ప్రమోటర్గా జాయిన్ అయ్యి ఈ వీడియోని మీకు తెలిసిన వారికి పంపి సంకల టూర్స్ అండ్ ట్రావెల్స్ని ప్రమోట్ చేస్తున్నారు. పై సంస్థలకి అధినేత సంకల చంద్రశేఖరరావు గారు గత నలభై సంవత్సరాలుగా తిరుపతిలో సంకల టూర్స్ అండ్ ట్రావెల్స్ని రన్ చేస్తున్నారు. తమ సంస్థని ప్రమోట్ చేస్తూ అందరూ ఆర్థికంగా ఎదగాలి అనే ఉద్దేశంతో మార్చి మూడు రెండు వేల ఇరవై మూడులో రీచ్ రిచ్ లైఫ్ అనే సంస్థను, తదుపరి రీసైక్లింగ్ అనే సంస్థని ప్రారంభించారు. ఇది Reach Rich Life registration certificate. ఇక్కడ కంపెనీ నేము, అడ్రస్సు, రిజిస్ట్రేషన్ డేట్ని చూడవచ్చు. ఇది Reach Rich Life labour certificate. ఇక్కడ ఎంప్లాయర్ నేము, ఆన్లైన్ బిజినెస్ అని ఇష్యూ డేట్ని చూడవచ్చు. ఇక మీరు చేయాల్సిన వన్ అవర్ జాబ్ ఏమిటి? మీకు ఈ వీడియోని ఎవరైతే పంపారో వారికి కాల్ చేసి ఇరవై ఐదు రూపాయలతో రీసైక్లింగ్ ప్రాజెక్ట్లో ప్రమోటర్గా జాయిన్ అవ్వాలి. రెండు, ఇలా డబ్బులు సంపాదించుకునే అవకాశాన్ని మరికొంతమందికి కల్పించాలి. అంటే ఈ వీడియోని మీకు తెలిసిన వారికి పంపి వారు ఈ వీడియో చూసే వరకు ఫాలోఅప్ చేయాలి. అంతే, మీరు చేయాల్సిన వన్ అవర్ జాబ్ కంప్లీట్ అయిపోయింది. ఎవ్వరూ సొంతంగా ఇన్కమ్ ప్లాన్ చెప్పవద్దు. ఈ వీడియో ద్వారా ఇన్కమ్ ప్లాన్ చెప్పడం జరుగుతుంది. చాలామంది ఇరవై ఐదు రూపాయలకి ఏమొస్తుందిలే అనుకుంటారు. ఇక్కడ ఇరవై ఐదు రూపాయలకి పది లెవెల్స్ ఆదాయం ఒక కోటి ఇరవై రెండు లక్షల రూపాయలు ఇరవై రోజుల్లో వస్తుంది. ఇది ముఖ్యంగా అత్యంత వేగవంతమైన టీమ్ జనరేషన్ ప్లాన్. మీరు జాయిన్ అయిన తర్వాత ఈ వీడియోని మీకు తెలిసిన వారికి పంపడం ద్వారా ఈ వీడియోని పూర్తిగా శ్రద్ధగా చూసిన వారందరూ జాయిన్ అవుతారు.
కొన్ని రోజుల్లోనే లక్షల్లో మీ క్రింది టీం పెరిగి మీకు ఆదాయాలు అందిస్తూ ఉంటారు. మీకు కనీసం ఐదుగురు టీం మెంబర్స్ వస్తే చాలు. వారి నుండి మొదటి లెవెల్ ఆదాయం ఇరవై ఐదు రూపాయలు. ఆ ఐదుగురు వీడియో పంపడం ద్వారా మీకు వంద రూపాయలు, ఆ తర్వాత లెవెల్ నుండి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఈ విధంగా మీకు పది లెవెల్స్ నుండి ఒక కోటి ఇరవై రెండు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. ప్రతి వంద రోజులకు ఒకసారి రీఛార్జ్ చేసుకుంటూ ఉంటుంటే అదే ఆదాయం మరలా మరలా జీవితాంతం పొందుతూ ఉండవచ్చు. ఒకసారి టీం జనరేట్ అయ్యి మీకు మీ టీంకి ఆదాయాలు అందుతూ ఉండడం వలన అదే టీంతో మీరు మరెన్నో ఇన్కమ్ ప్రాజెక్టులని చేసుకోవచ్చు. ఈ ఒక్క వీడియో వాడుకుని మీరు మూడు ఇన్కమ్ ప్లాన్స్ నుండి ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల ఆదాయం పొందవచ్చు. మొదటిది ఇరవై ఐదు రూపాయల పెట్టుబడి ఒక కోటి రూపాయల ఆదాయం. రెండవది రీసైక్లింగ్ అప్గ్రేడ్ వంద రూపాయల పెట్టుబడి నాలుగు కోట్ల రూపాయల ఆదాయం. మూడవది రీచ్ రిచ్ లైఫ్ పన్నెండు వందల రూపాయల పెట్టుబడి ఇరవై నాలుగు కోట్ల రూపాయల ఆదాయం. మొత్తం ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలకు పైగా ఆదాయం ఈ ఒక్క వీడియో ద్వారా వస్తుంది. మీరు మొదటగా జాయిన్ అయిన వారం రోజులకి రెండో ప్లాన్ని, మరో వారం రోజులకి మూడో ప్లాన్ని యాక్టివ్ చేసుకుంటే ఈ మూడు ప్లాన్స్ నుండి నలభై రోజుల్లోనే ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. మీ సొంత పెట్టుబడి ఇరవై ఐదు రూపాయలతో మాత్రమే రండి. రెండవ మూడవ పెట్టుబడులు మీకు వచ్చిన ఆదాయం నుండి పెట్టండి. మీరు రెండవ మూడవ ప్లాన్ యాక్టివ్ చేసుకునే సమయంలో మీ అప్లైనర్ని సంప్రదించి కొత్త రిఫరల్ లింక్ తీసుకోండి. ఇక విత్డ్రా విషయానికి వస్తే మనకి విత్డ్రా చేసుకునే పనే ఉండదు. ఇక్కడ డైలీ పేమెంట్ సిస్టమ్. మన డబ్బులు కంపెనీ వద్ద ఒక్కరోజు కూడా నిల్వ ఉండవు. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల వరకు మీకు వచ్చిన ఆదాయాన్ని మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటలకి మీ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. Minimum transfer hundred rupees, eighteen percent G S T and two percent service charges deduct అయ్యి వస్తుంది. ఈ క్రింది డిస్క్రిప్షన్లో joining process video, recycling income plan P D F, reach rich life income plan P D F, pins అమ్మేవారి cell నెంబర్లు ఉంటాయి. ఇంకా మీకేమైనా సందేహాలు ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్ సర్వీస్ నిమిత్తం మాత్రమే. మేము ఎవరిని డైరెక్ట్గా జాయిన్ చేసుకోము. మీరు జాయిన్ కావాలంటే ఈ వీడియోని మీకు పంపిన వారికి కాల్ చేయండి, వారు మిమ్మల్ని జాయిన్ చేసుకుంటారు. ఇక్కడ ఒక వ్యక్తికి ఒక ఐడి మాత్రమే ఇవ్వబడుతుంది. ఈ ఒక ఐడితో ఎంత ఎక్కువ మందికి ఈ అవకాశాన్ని ఇస్తారో అంత ఎక్కువ ఆదాయాన్ని పొందవచ్చు. దయచేసి ఎవరు డమ్మీ ఐడీలు వేయొద్దు. మీరు వేసే ప్రతి ఐడి కింద కనీసం ఐదుగురు యాక్టివ్ మెంబర్స్ ఉండేట్టుగా చూడండి. రిజిస్ట్రేషన్కి మీ నుండి ముందుగా కావాల్సినవి మీ పేరు, సెల్ నంబర్, ఇరవై ఐదు రూపాయలు. ఇవి రెడీ చేసుకుని ఇప్పుడే ఈ వీడియో పంపిన వారికి కాల్ చేయండి.
మీరు కలలో కూడా ఊహించి ఉండరు, ఇంత చిన్న పెట్టుబడితో చిన్న ప్రయత్నంతో కొన్ని రోజుల్లోనే ఇంత భారీ విజయాన్ని పొందే అవకాశం మీకు అందుతుందని. మీ ఆర్థిక ఎదుగుదలకి అడ్డంకులైన మీ సందేహాలని వదిలించుకోండి. మనం మోసపోతామేమో, కంపెనీ ఎత్తేస్తారేమో, ఇది డైలీ పేమెంట్ సిస్టంలో ఉంది కాబట్టి మన డబ్బులు కంపెనీ వద్ద ఒక్కరోజు కూడా నిలువ ఉండవు. ఏ రోజుకు ఆ రోజు మనకి పేమెంట్ జరిగిపోతుంది. కంపెనీ రన్ అవుతూ ఉంటుంటేనే కంపెనీకి ఆదాయం, తీసేస్తే కంపెనీనే నష్టపోతుంది, పబ్లిక్ కాదు. కాబట్టి కంపెనీని ఆపరు. నాకు జాయినింగ్స్ అవుతాయా? మన దేశంలో నూట అరవై కోట్ల మంది ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ ఇరవై ఐదు రూపాయలు పెట్టుబడి పెట్టే కెపాసిటీ వీరందరికీ ఉంటుంది. ఆర్థికంగా ఎదగాలి అనే భావనతో వీరందరూ ముందుకు వస్తారు. ఎవరేమనుకుంటారో మీరు ప్రమోటర్గా జాయిన్ అయ్యి సంపాదిస్తున్నారు. మహేష్ బాబు థమ్స్అప్ యాడ్, సినీతారులు సబ్బులు అడ్వర్టైజ్మెంట్ చేసినట్లుగానే మీరు ఈ వీడియోను పంపి సంకల టూర్స్ అండ్ ట్రావెల్స్ని అడ్వర్టైజ్ చేస్తున్నారు. ఏ విధమైన తప్పిదమూ చేయడం లేదు. మీ సందేహం, ప్రతిరోజు ఒక గంట పనిచేయాలా? అవసరం లేదు. మీకు ఐదుగురు జాయిన్ అయ్యే వరకు ఈ వీడియోని పంపి చూడమని చెప్పాలి, అంతే. ఇరవై రోజుల్లోనే కోటి రూపాయలు వచ్చేస్తాయా? అవును, ప్రతి ఒక్కరూ ఈ వీడియో అందిన ఇరవై నాలుగు గంటల్లోపు జాయిన్ అయ్యి ఈ వీడియోని పంపితే వస్తాయి. మీరు కానీ మీ టీం కానీ ఆలస్యం చేస్తేనే ఆలస్యం అవుతుంది. చివరిగా మీకు ముఖ్యమైన అతి ముఖ్యమైన విషయం చెప్తాను. ఇరవై ఐదు రూపాయలు పెట్టుబడి, ఒక గంట పని, డైలీ ఇన్కమ్, కోట్ల రూపాయల ఆదాయం, అందరూ ఈజీగా చేయగలిగే పని. కంపెనీ ఆగిపోయేది కాదు, ఆదాయమే తప్ప రిస్కే లేదు. గత రెండున్నర సంవత్సరాలకి పైగా ఎటువంటి వివాదాలు లేకుండా రన్ అవుతున్న కంపెనీ. ఇది అందరికీ నచ్చే కాన్సెప్ట్. ఈ వీడియో చూసిన వారందరూ ఇరవై ఐదు రూపాయలతో కోట్ల రూపాయల ఆదాయం సంపాదిద్దాం అని అనుకుంటారు. కానీ చేయకూడని పనులు చేసి ఈ ఆదాయాన్ని పొందలేకపోతున్నారు. ఇవి హండ్రెడ్ పర్సెంట్ చేయకూడనివి. ఇరవై ఐదు రూపాయల పెట్టుబడికి ఇతరుల సలహాలు, నిర్ణయాలపై ఆధారపడి తమ ఆర్థిక భవిష్యత్తును నాశనం చేసుకోవడం. రెండు, మీరు జాయిన్ కాకుండా ముందుగానే ఈ వీడియోని ఇతరులకు పంపి వారు రెస్పాండ్ అయితే జాయిన్ అవుదాంలే అనుకోవడం. మూడు, సొంతంగా ప్లాన్ చెప్పడానికి ప్రయత్నించడం. నాలుగు, ఇరవై ఐదు రూపాయలు పోతాయేమో అన్న భయంతో కోట్ల రూపాయల ఆదాయాన్ని పోగొట్టుకోవడం. ఇక్కడ మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ని పొందాలి అంటే పాటించాల్సినవి: ఇరవై ఐదు రూపాయల పెట్టుబడికి ఇరవై ఐదు గంటలు ఆలోచించైనా సొంత నిర్ణయం తీసుకుని జాయిన్ అవ్వండి. రెండు, మిమ్మల్ని భయపెట్టి మీ ఎదుగుదలని వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు జాయిన్ అయ్యే వరకు ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దు. మూడు, మీరు జాయిన్ అయిన తర్వాతే ఈ వీడియోని ఇతరులకు పంపి చూడమని చెప్పండి.
ఈ మూడు తప్పనిసరిగా పాటిస్తే చాలు, మీ సొంత నిర్ణయం పవర్ ఏంటో మీ సక్సెస్ మీకు కనక వర్షం కురిపించి మరీ చూపిస్తుంది. ఇక మీ సందేహాలని ప్రక్షాళన గావించి ఫ్రెష్ బ్రెయిన్తో ఐశ్వర్యవంతమైన జీవితాన్ని ప్రారంభించండి. ఆల్ the best. Me Srinivas.